అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి మళ్ళీ రాజీనామాలు ఇవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. గతంలో చెప్పారు హరీష్ రావు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత రుణమాఫీ చేస్తే గనక నేను రాజీనామా చేస్తాను, నా యొక్క రాజీనామా ఇంతమంది రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే గనక నేను బైపోలు కూడా వెళ్లకుండా రాజీనామా చేస్తానని చెప్పి. ఆ తర్వాత రాజీనామాలకు సంబంధించి మనం చూసాం. ఆఫ్టర్ that రుణమాఫీ అయిన తర్వాత నేను అన్ని సంక్షేమ పథకాలు అవ్వాలని చెప్పానన్నారు. సో దానికి ఇంకా ఇప్పుడు congress పట్టుబడుతూనే ఉంది. ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్ ఇంకోటి కూడా చెప్పారు సీఎం నిన్న. ఈ తెలంగాణలో అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి congress, టీడీపీ, బీఆర్ఎస్ మూడు కూడా రెండు రెండు సార్లు ప్రజలు స్వాగతించారు. సో నెక్స్ట్ టైం కూడా మనమే ఇక్కడ తెలంగాణలో congress party అధికారంలోకి వస్తుంది. కేంద్రంలో ఇక్కడి నుంచి పదిహేను ఎంపీ స్థానాలు తీసుకెళ్లి రాహుల్ గాంధీని పీఎం చేయాలి, ఫస్ట్ నుంచి ఆయన అనేది అదే. సో నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్లో అది జరుగుతుంది అనే విధానాన్ని కూడా చెప్పుకొచ్చారు. మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు వేల్పూర్ శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్, పొన్నం అనిల్ కుమార్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ లీడర్, వాసుదేవరావు దేవకి గారు ఉన్నారు, బీజేపీ అధికార ప్రతినిధి, సంధ్యారెడ్డి గారు ఉన్నారు, టీపీసీసీ అధికార ప్రతినిధి. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ముందుగా శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం, congress వర్సెస్ బీఆర్ఎస్ అనాలా లేదంటే బీఆర్ఎస్లోనే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అనుకోవాలా, ఈ క్లారిటీ లేకుండా మిస్ అవుతుందనే చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు congress నేతల నుంచి ఒక క్లారిటీ లేకుండా వస్తుంది. అంటే సీఎం మాటలకి మినిస్టర్ మాటలకి సంబంధం లేకుండా ఉంది అనిపిస్తుంది. అందుకే ముందు బయట కూడా ప్లే చేస్తాం.
అవును,
మీకేమనిపిస్తుంది?
అంటే గాంధీ గారు టెక్నికల్గా చూసుకుంటేనేమో బీఆర్ఎస్ పార్టీని, అయితే ఆయన కండవాయటం ఇవన్నీ ఒకటి, ఆ కండవా నాకు సన్మానం చేశారని చెప్పేసి మళ్ళీ గాంధీ గారు చెప్తున్నారు అన్నమాట. అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలని తీసుకోవటం, వాళ్ళకి మంత్రి పదవులు ఇవన్నీ కూడా చేయటం జరిగింది. తర్వాత కేసీఆర్ గారు ఏమో తలసాని గారిని టీడీపీ నుంచి తీసుకుని ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. అంటే దురదృష్టం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు పూర్తిగా కూడా కలుషితమైనవి. congress పార్టీకి అరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళకి వీళ్ళతో పని ఏం లేదన్నమాట, పరిపాలన చేసుకోవచ్చు.
గతంలోనే లేదు, గతంలో కేసీఆర్ హయాంలో కూడా మెజారిటీ ఉంది, అయినప్పటికీ కూడా తీసుకున్నారు congress నుంచి.
అవును, అవసరం లేదు, లేకపోయినా కూడా చీలికలకి ప్రోత్సహించి ఇవన్నీ చేశారు.
ఎస్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హైడ్రా లాంటి ఒక పవర్ఫుల్ ఒక ఆర్గనైజేషన్ తీసుకొచ్చి రంగనాథ్ గారిని పెట్టి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే సీఎం కూడా మంచి పేరు వస్తుంది, congress party కూడా మంచి పేరు వస్తుంది. అంటే ఇలాంటి సందర్భాల్లో ఇలా ఎమ్మెల్యేలను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం లేదని నేను చెప్తున్నాను నేను. అయితే ఇవాళ రాజకీయాల్లో ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు వీళ్ళందరూ కూడా ఎంతో బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే అందరికీ కూడా ఆదర్శవంతంగా ఉండాల్సిన పరిస్థితి. కానీ ఇవాళ దురదృష్టం ఏమైందంటే ప్రజాప్రతినిధులే, వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు, ముఖ్యమంత్రులు కావచ్చు, లేదా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక వాస్తవంగా చెప్పుకోవాలంటే ఒక సంఘ విద్రోహ శక్తులుగా, అంటే కొంతమంది, అందరూ అందరని కాదు, యాక్ట్ చేస్తున్నారు. వాళ్ళ భాష కూడా చాలా వల్గర్గా ఉంటుంది. మీకు ఆంధ్రప్రదేశ్లో అయితే కాదంబరి ఇష్యూ చూశారు, డైరెక్ట్గా ఐపీఎస్ అధికారులే ఆవిడని కిడ్నాప్, ఫ్యామిలీని కిడ్నాప్ చేయడం ఇవన్నీ కూడా చూసాం అనమాట. అంటే ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో జరిగినా ఎక్కడ జరిగినా కూడా ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రజలు కూడా వీటన్నిటిని గమనిస్తారు. రేవంత్ రెడ్డి గారు నేను పదిహేను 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 సీట్లు వస్తాయని చెప్పారు. ఓకే, ఆయన మంచి పరిపాలన అందించి మరి అక్రమార్కుల మీద, అవినీతి పరుల మీద ఉక్కుపాదం మోపితే డెఫినెట్గా కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే ఆ రకంగానే ముఖ్యమంత్రి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఇంతకీ ఏంటి ఆ క్లారిటీ మిస్ అవ్వడానికి మరి రేవంత్ రెడ్డి ఎందుకు మా వాళ్ళు ఇంటికి వస్తా అని చెప్పారు కానీ మా వాళ్ళే వెళ్ళారని చెప్పి చెప్పడం, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏది మా వాళ్ళు చింతపండు చింతపండు చేశారని. అంటే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు కొంచెం భాష కూడా కొంచెం కంట్రోల్లో ఉండాలి. తర్వాత ఇంకా ఇంకా కొన్ని పదాలు కూడా వాడారు, ఇంకా అవి కూడా నేను చెప్పలేదు అనమాట.
అవును.
అంటే ఆయన ఏంటంటే యంగ్గా మటుకి ఆ యంగ్ లెవెల్లోనే ఆ ఏజ్కి తగ్గట్టుగానే మాటలు కూడా మాట్లాడుతున్నారు. అయితే ఎమ్మెల్యేలు కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టకూడదు. కౌశిక్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఇలాంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి, బొక్కలు వేయాలి. వేసినప్పుడే ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. లేకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైతే పొలిటికల్ వాతావరణం కలుషితమైందో ప్రజల్లో కూడా, కార్యకర్తల్లో కూడా ఒక విద్వేషాలు రెచ్చగొట్టడం అవుతుంది. దానివల్ల ఏమైంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అన్నమాట. వీటన్నిటికీ ఫైనల్గా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే రేవంత్ రెడ్డి గారు ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఫైనల్గా అదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందువల్ల ఎమ్మెల్యేలను కూడా, గాంధీ గారు అంటే ఎవరైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఎక్కడైనా తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారిని మొన్న ఏదో ఆదిమూలం సురేష్ సురేష్ గారు ఆదిమూలం అతను కోనేటి ఏదో మిస్టేక్ చేస్తే మహిళ ఇష్యూలో దాని మీద ఆరోపణలు వస్తే వెంటనే యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. అట్లా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒక లైన్ కానీ దాటితే, లక్ష్మణ్ రేఖ దాటితే డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా పారదర్శకంగా జాగ్రత్తగా మాట్లాడటానికి అవకాశం ఉండదు. రెచ్చగొట్టే విషయం కాకుండా కేవలం పరిపాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనేది మాత్రమే చూడాలి తప్పితే ఇట్లా పొలిటికల్ స్టంట్లు అంటే ఒక చీప్ పాలిటిక్స్ కానీ ప్లే చేస్తే దానివల్ల పార్టీకి నష్టం అవుతుంది. పార్టీకి నష్టం అయ్యే పరిస్థితుల్లో మనం ఎన్ని మంచి పనులు చేసినా, రుణమాఫీ చేసినా, హైదరాబాద్ లాంటి సంస్థలు తీసుకొచ్చినా కూడా ఉపయోగం ఉండదు అన్నమాట. ముఖ్యమంత్రి కూడా ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలి. కేసీఆర్ కూడా ఆ కౌశిక్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే కేసీఆర్ కూడా మంచి పేరు వస్తుంది అన్నమాట.
కానీ సమర్థిస్తూ ఉన్నారు కదా, అటు బీఆర్ సమర్థిస్తున్నారు, ఇటుపక్క congress నాయకులు కూడా సమర్థిస్తున్నారు.
అదే దురదృష్టం ఏంటంటే దురదృష్టం అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టకూడదు ప్రధానంగా. దానివల్ల రాష్ట్రం ప్రశాంతంగా ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పాలయ్యేటువంటి పరిస్థితి ఉందన్నమాట. లా అండ్ ఆర్డర్ ఎప్పుడైతే మన కంట్రోల్లో ఉండదో ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది అన్నమాట. ప్రతిపక్షంగా కేసీఆర్ గారు వీళ్ళందరూ కూడా కుట్రలు చేయడానికి అవకాశం ఉంది. వాళ్ళు కావాలని చెప్పేసి, లేకపోతే కౌశిక్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ని వెంటనే ఖండించాలి. ఖండించలేదంటే డెఫినెట్గా కేసీఆర్ డైరెక్షన్లోనే కౌశిక్ రెడ్డి.
ఆ మాటలు అనడానికి కారణం ఏంటి అని చెప్పి అంటే కేటీఆర్ వెళ్ళి పరామర్శించిన తర్వాత అక్కడికి వెళ్ళి ఉన్న సిచ్యువేషన్ చూసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ కూడా సమర్థించినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం.
అవునవును.
ఎస్, మాట్లాడదాం శ్రీనివాస్ గారు, ఒక నిమిషం. సంధ్యారెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
లేకున్నా సంధ్యకి అట్లనే ఉంటుంది.